చాలామంది చేసేటువంటి తప్పేంటంటే, దేవుడు ఎక్కువ సంపదను ఇచ్చినప్పుడు, మంచి ఆర్థిక స్థితిగతులు కలగజేసినప్పుడు ఏమని అనుకుంటారు చెప్పండి? మేము ఆత్మీయంగా వర్ధిల్లుతున్నాం కాబట్టి దేవుడు మాకు ఇచ్చాడు అనుకుంటారు కదా. అనుకుంటారు అనుకోరా?
అనుకుంటారు.
అనుకుంటారు. దేన్ని బట్టి మేము గొప్పవారము అనుకుంటారు? చాలామంది తమకు కలిగిన సంపదను బట్టి ఆత్మీయంగా ఎదుగుతున్నాం అనుకుంటారు. దేవుడు మాకు అన్నీ ఇస్తే మేము ఎదుగుతాము అనుకుంటారు. కొంతమంది అయితే తమకు కలిగిన భౌతికమైనటువంటి దీవెనలు బట్టి మేము దేవుణ్ణి ఎంతో మెప్పించాం, దేవుణ్ణి ఎంతో సంతోష పెడుతున్నాం కాబట్టి దేవుడు మాకు పెద్ద బంగ్లా ఇచ్చాడు, కార్లు ఇచ్చాడు, స్థలాలు ఇచ్చాడు, చాలా బ్యాంక్ బ్యాలెన్స్ ఇచ్చాడు అనుకుంటారు. దేన్ని బట్టి? మేము దేవుణ్ణి ఎంతో సంతోష పెట్టాం కాబట్టి. అపోస్తులు దేవుణ్ణి సంతోష పెట్టలేదా? ఏమున్నాయి వాళ్ళకి? పౌలు సంతోష పెట్టలేదా? ఏమున్నాయి వాళ్ళకి? యేసుక్రీస్తు వారి తండ్రిని ప్రేమించలేదా? ఏమిచ్చాడు భూమి మీద? తల దాచుకుంటానికైనాను స్థలం లేదు. చాలామంది తమ కలిగిన వాటిని బట్టి మేము ఆత్మీయంగా ఎదుగుతాము, వీటిని బట్టి ఎదుగుతాము, అన్నీ ఉంటేనే ఎదుగుతాము. ఏ దరిద్రతలో ఎదగరా?
ఎదుగుతాం, ఎదుగుతారు.
భేదవారు ఆత్మీయంగా ఎదగరా? ఎదుగుతారు. కాబట్టి ఏ ఆలోచన మానుకోవాలి? అన్నీ మేము కోరుకున్నవన్నీ దేవుడు దయచేస్తే మేము బాగా లోబడటానికి ప్రయత్నం చేస్తాము అనుకుంటారు. ఏమీ లేనప్పుడే లోబడని వ్యక్తి దేవుడు అన్నీ ఇస్తే లోబడతాడా?
లోబడ్డారు.
పిల్లలకు అన్నీ ఇస్తూ పెంచిన తల్లిదండ్రులు పిల్లలు గౌరవిస్తారా? అడిగిందల్లా కొనిచ్చిన తల్లిదండ్రుల్ని పిల్లలు గౌరవిస్తున్నారా?
గౌరవించారు.
ఇచ్చి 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 వారు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇవ్వడం మానేశారనుకోండి, మీ పరిస్థితి బాగాక గౌరవిస్తారు మిమ్మల్ని?
శత్రువులే.
శత్రువులు అయిపోతారు. కాబట్టి దేవునికి తెలుసు మిమ్మలను ఎలా ఉంచితే లోపడతారో, ఏమిస్తే మీరు ఎదురు తిరుగుతారో, దేవుడు వ్యతిరేకిస్తారో దేవునికి తెలుసు. మీ హృదయం మనసు అన్నీ ఎరిగినవాడు. ఎవరికిస్తే తప్పిపోరో, ఎవరికిస్తే తప్పిపోతారో దేవునికి తెలుసు. కొంతమందికి దేవుడు అన్ని ఇచ్చినా కూడా తప్పిపోరు. ఎందుకని? దేవుని ప్రేమించే వ్యక్తులు ధనాన్ని, సంపదని, ఐశ్వర్యాన్ని దేవుని స్థానంలో పెట్టరు. వారి యొక్క మనసు ఎరిగిన దేవుడు వారికి ఇస్తాడు.
ఎందుకని వారు పరిచారానికి ఉపయోగిస్తారు, పరిశుద్ధుల అవసరతలకు నియమిస్తారు డబ్బులు. దేవుడిచ్చిన ప్రతీది దేవుని కొరకు కొంత భాగం తీసి వినియోగిస్తారు.
వాడతారు.
వారికి దేవుడు ఇంకా ఇస్తూనే ఉంటాడు. ఎందుకని ఇచ్చినా కానీ వారు తప్పిపోరు, దేవుని జ్ఞానంతో నడుచుకుంటారు. కానీ విడివిడి జ్ఞానంతో దేవునితో సరైన సహవాసం లేకుండా, దేవుని యొక్క హృదయం మనసు తెలియకుండా డబ్బులు మాత్రమే ఆశపడేటువంటి వ్యక్తులకు దేవుడు దయచేసిన తర్వాత ఏమైపోతారు? ఆ ధనముతో తమను తాము పొడుచుకుంటారు, తమను తాము పొడుచుకుంటారు, నిత్య నాశనానికి వెళ్తారు.
పాడైపోతారు.
దానికి మూలం ఏమైంది? ధనమే అయింది. ధనమును ఎలా డీల్ చేయాలి, ధనమును ఎలా డీల్ చేయాలి, దాంతో ఎలా వ్యవహరించాలనే విషయం తెలుసుకోవాలి. సమస్త కీడులకు మూలమై ఉన్నది ధనం. కాబట్టి ధనము ఉండి మనశ్శాంతి లేకుండా, నెమ్మది లేకుండా జీవించే వ్యక్తులు చాలామంది ఉంటారు. కానీ చక్కగా కష్టపడిన కష్టార్జితాన్ని అనుభవిస్తూ అన్నపానములు పుచ్చుకొని సంతోషించి తృప్తిగా ప్రశాంతంగా 8 గంటలు మంచి నిద్రపోయే పేదవారు ఉన్నారా లేదా? ఉన్నారు. కానీ ధనానికి దాసులయ్యి ధనాన్ని యజమానుడిగా చూస్తూ ధనం కొరకే జీవించే వ్యక్తులకు దేవుని యొక్క గుణ లక్షణాలు వచ్చే అవకాశం లేదు. కలిమి కలిగి విస్తరించుట జీవమునకు మూలము కాదు అన్నాడు. చూడండి, 12వ అధ్యాయం, లూకా సువార్త 12వ అధ్యాయం, లూకా రాసిన సువార్త 12వ అధ్యాయము 15వ వచనం చూసినట్లయితే, లూకా రాసిన సువార్త 12వ అధ్యాయము 15వ వచనం చదువుతాను చూడండి. మరియు ఆయన వారితో, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమీయక జాగ్రత్త పడుడి, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను. లోభానికి ఎడమీయకంటే ఖర్చు పెట్టుకోరు, పిసినారితనం, తమ కొరకు కూడా వినియోగించుకోకుండా దాచుకుంటారు ధనాన్ని. దేవుడిచ్చిన దానిని దాచుకుంటారు. తలాంతులను దాయొచ్చా? దేవుడిచ్చిన తలాంతులు వినియోగించాలి. డబ్బులు దేవుడు ఇస్తుంది కూడా దేని కొరకు? నిన్ను నువ్వు సంరక్షించుకోవటానికి, కుటుంబాన్ని సంరక్షించుకోవటానికి, పరిశుద్ధుల అవసరతల నిమిత్తము, అలాగే దేవుని రాజ్యంలో పరిచర్య చేయటానికి, పాలు పంచుకోవటానికి, దేవుని రాజ్య విస్తరణలో వినియోగించడానికి దేవుడు ఇస్తున్నది అందుకు. కానీ లోభమునకు గురయ్యారనుకోండి, దురాశలకు గురయ్యి మొత్తం నాదే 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 అంటారు. కానీ అది అనుభవించాలంటే దేవుని అనుమతి కావాలా వద్దా?
కావాలి.
అన్న డబ్బులు దాచుకొని దాన్ని లాకర్లో పెట్టుకొని లాగేయచ్చు, కానీ అది అనుభవించాలంటే దేవుడి నుంచి ఆజ్ఞ రావాల్సిందే. కాబట్టి లోభానికి ఎడమీయొద్దు. దేవుడిచ్చినవి అవి, కానీ ఎందుకు ఇచ్చాడో తెలుసుకోవాలి. పిల్లలు, దేవుని పిల్లలు ఎందుకు ఇచ్చాడో తెలుసుకోవాలి. కాబట్టి కలిమి కలిగి విస్తరించడం వాడి జీవమునకు మూలము కాదు. ఆ యొక్క ధనాన్ని బట్టి మీరు మేము ఆత్మీయంగా ఎదుగుతామని అనుకుంటారేమో, ఆ ధనము చేత మిమ్మల్ని మీరు పొడుచుకుంటారు. అనేకమైన శోధనలు, అనేకమైనటువంటి ఉరిలోకి మీరు వెళ్తారు. కాబట్టి ఏం చేయాలి? కలిమి కలిగి విస్తరిస్తూ ఉన్నప్పుడు ఏ జాగ్రత్త తీసుకోవాలి? నేను జీవాన్ని కోల్పోతానేమో, మళ్ళీ పాపపు దాస్యంలోనికి వెళ్తానేమో, ఈ ధనము నాలో అనేకమైన దురాశలను కలగజేస్తుందేమో, ఇక దేవునితో సహవాసం అవసరం లేదు అనే ఆలోచన కలగజేస్తుందేమో, ఇంకెందుకు నాకు సమస్తము ఉన్నవి, ఇంకా నేను దేని కొరకు దేవుని సహవాసానికి వెళ్ళాలి? దేవుని సహవాసానికి వచ్చేది డబ్బులు వృద్ధి చేసుకుంటానికా? దేవుని సహవాసానికి ఆరాధనకు వచ్చేది ధనాన్ని వృద్ధి చేసుకుంటానికా? ఎవరైతే ధనము వృద్ధి అవుతుందో, కలిమి కలిగి విస్తరిస్తుందో ఆరాధన మానేస్తారు. దేవుడు అన్ని ఇచ్చినప్పుడు ఆరాధన మానేస్తారు, ఇక అవసరం లేదు అన్నట్టు. అంటే అంత ముందు వచ్చింది దేనికోసమని? ధనం కోసమని. కానీ దేవుడు క్రీస్తునందు ఉంచింది మీరు ధనవృద్ధి చేసుకుంటానికా, ఆత్మీయంగా బలపడటానికా? ఆత్మీయ బలపడటానికి, జీవమును వృద్ధి చేసుకుంటానికి. దేవుడు మనల్ని క్రీస్తులోనికి పిలుచుకుందేందుకు? జీవమును వృద్ధి చేసుకుంటానికి. ఆ వృద్ధి చూసుకోవాలి. కానీ ఆ వృద్ధి అనేది ఎక్కడ ఆగిపోయింది తెలుసా? మీకు కలిమి కలిగి విస్తరించినప్పుడు మీకు వచ్చే దురాశలు, దురాలోచనలు నెరవేర్చుకుంటారు. బిజీ అయిపోతారు, మిమ్మల్ని మీరు హెచ్చించుకుంటారు. పరిచారం చేయటం అనేది మీ కొరకైతే చేసుకుంటారు, కానీ మీకున్న ధనాన్ని బట్టి మిమ్మల్ని మీరు రాజులుగాను, గొప్పవారుగాను, అధికారులుగాను హెచ్చించుకొని నాకు ఎవరైనా పరిచర్య చేయాలి కానీ నేను ఇంకొకరు చేయటం ఏంటి అనే ఆలోచన వచ్చిందా రాదా? కలిమి కలిగి విస్తరిస్తే మంచి గుణాలను కోల్పోతారు. ఇటువంటి కఠినపరుచుకుని హృదయాన్ని ఇటువంటి ఆలోచనలు తెచ్చుకుంటారు. ఒకప్పుడున్న ప్రవర్తన కలిమి కలిగి విస్తరించిన తర్వాత ఆ ప్రవర్తన ఉంటుందా పోతుందా? పోతుంది. చాలామంది ధనము చేత తమను తాము పొడుచుకొని క్రీస్తు కృపలో నుంచి అప్పట్లో తొలగిపోయారు. కాబట్టి డబ్బులు వచ్చే కొందికి, ధనవృద్ధి కలిగే కొందికి దేవుణ్ణి ఆనుకొని జీవించాలి. ఇంకా ఈ యొక్క ధనము నా జీవితంలో నన్ను ఏలకుండా చూడు, ఈ ధనాన్ని బట్టి ఎటువంటి దురాలోచన నాకు రాకూడదు, దురాశలు రాకూడదు, ఈ ధనాన్ని బట్టి నేను నిజమైన ఐశ్వర్యాన్ని కోల్పోకూడదని ప్రార్థన చేసుకోవాలి. అలా ప్రార్థన చేసుకోవాలి. సాతానుడు మనం చెరలో వేయడానికి ఎప్పటికప్పుడు పరిశీలిస్తానే ఉంటాడు.
మనం ఏమేమి కోరుకుంటున్నామో అవన్నీ మనకి జరగాలని కోరుకుంటాడు. ఎందుకని వాటిని బట్టి మనల్ని మనం కొలుచుకోవాలి కదా. ఇస్తే బాగుండు, ఇస్తే బాగుండు, ధనాన్ని ఇస్తే బాగుండు, ధనాన్ని ఇస్తే బాగుండు, అన్నీ కోరుకుంటాడు. మనం కూడా బలంగా అయ్యే కోరుకున్నాం అనుకో, దేవుడు మనకి కలిమి కలిమి విస్తరించేలాగా అనుమతి ఇచ్చాడు అనుకోండి, మన జీవితం మారిపోయింది. ఏం మారిపోయింది చెప్పండి? Busy, busy, busy. ఏంటి బిజీ? మీ బిజినెస్లో బిజీ, మీ టైం టేబులే మారిపోయింది అంతా. ఇప్పుడున్న దీన మనసు, తగ్గించుకునే మనసు, దేవుని సన్నిధిలో మీరు పొందిన అనుభవాలన్నీ కూడా మర్చిపోతారు. ధనం మిమ్మలను ఏలుతుంది, యజమానుడిగా ఉంటాడు. కాబట్టి పరిచారం చేసే మనసు ఏది తీసేసే ప్రమాదం ఉంది. మీకు ఎప్పుడైతే కలిమి కలిగి విస్తరించిందో మీకు మీ వ్యాపారం వృద్ధి చెంది, అన్ని వృద్ధి చెంది ధనం బాగా వచ్చినప్పుడు పరిచారం చేసేటువంటి దైవ గుణము పోగొట్టుకునే ప్రమాదం ఉంది. కానీ యేసుక్రీస్తు వారు మాత్రం తానున్న స్థితిని గుర్తున్నప్పటికీ ఏది మర్చిపోలేదు, పరిచర్య చేయటం అనేది మర్చిపోలే. శిష్యుల యొక్క పాదాలు కడిగి చూపించాడు. యేసుక్రీస్తు వారు తనది ఎట్టి మనస్సో పాపిష్టులైన మనుషుల యొక్క పాదాలు కడిగి చూపించాడు. కొంతమంది కాలు తగిలితేనే పెద్ద పెద్ద గొడవలు అవుతాయి తెలుసా. బయట మీటింగ్స్లో కానీ సినిమా హాల్లో కానీ మీరు చూసే ఉంటారు, పెద్ద పెద్ద కేసులన్నీ కూడా కాలు తగిలి ఏంటి వెళ్ళేటప్పుడు కాలు తగిలినందుకు పెద్ద పెద్ద గొడవలు కేసులు అయినాయి. ఎందుకని కాలు అనేది వాళ్ళు ఎలా చూస్తారు, కాలు తగలడం అనేది నీచంగా చూస్తారు. చేయి తగిలితేనే గొడవలు అవుతాయి, అరికాలు తగిలితే నీ కాలు నాకు తగిలింది అంటే అనుకోకుండా తగిలితేనే తట్టుకోలేరు. ఇక మనం మన చేతితో ఇతరుల పాదాలు పట్టుకోగలమా? పట్టుకోలేము. యేసుక్రీస్తు వారు శిష్యుల యొక్క పాదాలు తన అరచేతులతో కడిగాడు. ఇట్టి మనసు ఉండాలి. సహోదరుల్ని అలా ప్రేమించాలి. సహోదరుల స్థితిగతులను బట్టి కొందరు ముందు కూర్చోబెట్టడం, పేదవారిని వెనక్కి కూర్చోబెట్టడం, వారి యొక్క పరిస్థితులను బట్టి వారి దగ్గర ప్రవర్తించడం అనేది జరగకూడదు. అందరితో సమానంగా వ్యవహరించాలి, సమానంగా వ్యవహరించాలి. అట్టి మనసు కలిగిన వారే పరలోక రాజ్యానికి వెళ్తారు, పరలోక రాజ్యానికి వెళ్తారు. సమస్తం విడిచిపెడతాం భూమి మీద, ఏమీ తీసుకొని రాలేదు, ఏమీ తీసుకొని వెళ్ళం. కానీ ఈ మధ్యలో వచ్చేయే మన స్వభావాన్ని మారుస్తాయి, మన స్వభావాన్ని మారుస్తాయి. మనకు దేవుడిచ్చిన మంచి బుద్ధిని మార్చేస్తాయి డబ్బులు.
కాబట్టి ఏ స్థితి ఇచ్చినా కానీ మనం దేవుణ్ణి ఆనుకొని జీవించడంలో ఎటువంటి మార్పు అనేది రాకూడదు. మన జీవితాన్ని అర్థవంతంగా మార్చుకోవటానికి మనం చేయాల్సిన పని పరిచారం చేయటం. ముందు ఎక్కడ చేయటం మొదలు పెడదాం? విశ్వాస గృహంలో నేను క్రీస్తు శరీరంలో అవయవంగా చేర్చబడ్డ కాడి నుంచి ఇప్పుడు వరకు నేను ఎన్నో నా శ్రమను ఎన్నో వాటికి పెట్టాడు. కానీ విశ్వాస గృహమును చేరిన వారి ఎడల నా శ్రమను, నా ఆరోగ్యాన్ని, నా శక్తిని వినియోగించానా? నేను పనిచేస్తున్నానా? చేయటానికి నేను ఇష్టం చూపిస్తున్నానా? లేక సిగ్గుపడుతున్నానా? దేవుని పని చెయ్యండి, దేవుడు మీ పని చేస్తాడు ఖచ్చితంగా. మన పిల్లలు అడగకుండానే కొన్ని మనం ఇస్తామా ఇవ్వమా? ఇస్తాం. దేవుడు కూడా అంతే, ఆయన పని చేయండి, శ్రమ పడండి, అలాగే ఉపచారం చేయండి. మీకు ఏ ఏ అవసరతలు ఉన్నాయో, మీకు మేలు కలిగినట్లు ఏమేమి ఇవ్వాలో తగు సమయాల్లో దేవుడు అవన్నీ మనకి దయచేస్తాడు. ఇది నమ్మాల్సిందే, ఇది మన విశ్వాసం. నమ్మండి. చూడండి, సొలొమోను ఎంతటి ఐశ్వర్యం కలిగిన వాడు, చాలా ఐశ్వర్యం కలిగిన వాడు, చాలా ధనము ఐశ్వర్యము కలిగిన వ్యక్తి సొలొమోను.
చాలా
ప్రసంగి గ్రంథం మీరు చూసినట్లయితే అక్కడ మాట్లాడుతున్నాడు. ఏం తెలుసుకున్నాడో చివరికి వచ్చి అంతా వ్యర్థం.
అంతా వ్యర్థమే.
మరి ఆల్రెడీ తెలుసుకున్న వాళ్ళు మనకు మాదిరిగా ఉంటారు ఉండరా?
ఉంటారు.
ఉంటారు. మనం కూడా అలాగే మాట్లాడదామా? అంత పోగొట్టుకుని ఆల్రెడీ నష్టపోయిన వాళ్ళని చూసి మన ఇల్లు చక్కదిద్దుకుందాం,
నష్టపోయిన
చూసి మన ఇల్లు చక్కదిద్దుకోవాలి. అది జ్ఞానం గల వాళ్ళు చేసే పని. నేను వారు తొక్కిన ముల్లే నేను కూడా తొక్కుతాను, వారికి లాగా నేను ఏడుస్తాను అనుకుంటారా? అలా వద్దు. మనకి బుద్ధి బోధ కలగటానికే దేవుడు ఇవన్నీ మనకి రాయించాడు. చూడండి, ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము 3 నుంచి చూసినట్లయితే 3వ వచనం నుంచి, నా మనసు ఇంకను జ్ఞానము అనుసరించుచుండగా ఆకాశం క్రింద తాము బ్రతుకు కాలమంతయు మనుషులు ఏమి చేసి మేలు అనుభవింతురో చూడవలనని తలచి నా దేహమును ద్రాక్షారసం చేత సంతోషపరచుకొందుననియు మతిహీనత యొక్క సంగతి అంతయు గ్రహితుననియు నా మనసులో నేను యోచన చేసుకొంటిని. డబ్బులు వచ్చినాయి, చేతి నిండా డబ్బులు ఉన్నాయి, బాగా ధనవంతుడు, ఐశ్వర్యవంతుడు. ఏం చేస్తాడు ఇప్పుడు? అందరూ మేలు పొందటానికి ఏం చేస్తున్నారు అని గమనిస్తే ఏం చేశారంటే ద్రాక్షరసం చేత సంతోషపరచుకుందుననియు. డబ్బులు లేనప్పుడు తాగరెవరు, మంచివాళ్ళు అందరూ. చేతి నిండా డబ్బులు ఉన్నప్పుడు ఈ డబ్బులు ఏం చేయాలి? నన్ను నేను సంతోషపరచుకుంటానికి ఏం చేయాలి? లోకంలో జనులందరూ ఏం చేస్తున్నారు అని గమనిస్తారంట. ఆ డబ్బులతో ఎలా సంతృప్తి పొందాలో నువ్వు ఆలోచించుకో సొంతగా.
నువ్వు ఆలోచించుకో, లేదా దేవుడు చెప్పినట్టు చెయ్యి. కాదు కాదు కాదు, లోకులందరూ ఏం చేస్తున్నారో ఆలోచిస్తారంట. లోకులందరూ ఏం చేస్తారు? జేబు నిండా డబ్బులుంటే శరీరాన్ని మత్తులో ఉంచుకుంటానికి చేస్తారు. ద్రాక్షారసం తీసుకుంటారు, తీసుకొని శరీరాన్ని మత్తుగా ఉంచుకుంటారు. ఆ మత్తుకు శరీరం అలవాటు అయిన తర్వాత, మత్తు దిగిన తర్వాత అదే శరీరము మళ్ళీ అదే మత్తు కోరుకుంటుందా కోరుకోదా? ఎడిక్ట్ అవుతుంది. కాబట్టి మతిహీనత యొక్క సంగతి అంతా గ్రహింతుననియు నా మనసులో నేను యోచన చేసుకొంటిని, నేను గొప్ప పనులు చేయబూనుకొంటిని. మొదలు పెడతారు బిజీ బిజీ. చేతి నుండి డబ్బులు అంటే ఏం చేస్తారు? గొప్ప పనులు చేయాలనే ఆలోచన వచ్చేస్తుంది. పనులు విస్తారంగా పెట్టుకుంటే దేవుడికి సమయం ఇచ్చే అవకాశం ఉందా? ఇక లేదు. ఎప్పుడూ లేని పనిమంతుడు ఇప్పుడే బయలుదేరతాడు. అప్పుడు దా ఖాళీగానే ఉంటాడు. చేతి నిండా డబ్బులు వచ్చిన తర్వాత ఎన్ని ఆలోచనలో చూడండి, శరీరాన్ని మత్తుపరుచుకుంటాడంట. లోకులందరూ ఎలా సంతోషపడుతున్నారో అలాగే చక్కగా తాగి శరీరాన్ని మత్తు పెట్టుకొని మతిహీనత కలిగి ఉండి అందరిలాగా ఎంజాయ్ చేస్తూ గొప్ప పనులు పెట్టుకుంటారంట. చెయ్యి పూనుకొంటిని, నా కొరకు ఇండ్లు కట్టించుకొంటిని. ఏ ఒక ఇల్లు చాలదు, ఇండ్లు కట్టించుకుంటారంట. చాలా ఉన్నాయి ఇతనికి ఇల్లు, ఇతనికి చాలా ప్లాట్స్ ఉన్నాయి, ఇతనికి చాలా పొలాలు ఉన్నాయి. ఏం చేసుకుంటాడు డబ్బులు? వాటి కాపలా కాసుకోవాలి. గొప్ప పనులు పెట్టుకుంటాడు. చూడండి, నా కొరకు ఇండ్లు కట్టించుకొంటిని, ద్రాక్ష తోటలు నాటించుకొంటిని. పొలాలు కూడా ఉన్నాయి కదా, ఆ ద్రాక్ష తోటలు నాటించుకొంటిని. నా కొరకు తోటలను శృంగార వనములను వేయించుకొని వాటిలో సకల విధములైన ఫలవృక్షములను నాటించి తిని. ఎంత విస్తారమైన పనులు పెట్టుకున్నారో చూడండి. డబ్బులు ఏమి తక్కువ ఉన్నాయా? అది ఏ వనములు మళ్ళీ అవి? శృంగార వనములు. చాలా శృంగారంగా చేయించారు వనములు. ఆ వృక్షముల నారుమల్లకు నీరు పారుటకే నేను చెరువులు త్రవ్వించుకొంటిని. ఎంత పనులు పెట్టుకున్నాడో చూడండి. అన్ని చెరువులు తవ్వించుకున్నాడంట. నీరు పారాలంటే నారుమల్లు తడపడానికి ఏం కావాలి? వర్షాకాలమే కాకుండా మిగతా కాలాల్లో కూడా చెరువులు నిండుగా ఉంటే అవి తడపడానికి చెరువులను ఏం చేయించాడు? త్రవ్వించుకొంటిని. పనివారిని పనికత్తెలను సంపాదించుకొంటిని. పనివాళ్ళు పనికత్తెలు అందరిని ఏం చేశాడు? సంపాదించుకుంటుని. నా ఇంట పుట్టిన దాసులు నాకుండిరి. యెరూషలేము నందు నాకు ముందుండిన వారందరికంటే ఎక్కువగా ఏం చేశాడు? పశువుల మందలను గొర్రె మేకల మందలను బహు విస్తారంగా సంపాదించుకుంటుని. ఇంతకు మించి ఏం చేయగలరు డబ్బులు ఉన్న వాళ్ళు? ఆ సంపద, ఈ సంపద, పశు సంపద, చెరువులు తవ్వుకుంటాం, వనాలు కట్టించటం, ఇవి తప్ప ఇంకేమైనా చేయగలరు డబ్బులుంటే? ఏం చేయలేకపోతున్నారు?
దేవుడి పనిలో పాలు భాగస్తులుగా డబ్బులు వినియోగించాలి, దేవుడు ఇచ్చినవి అనే ఆలోచన వచ్చిందా?
ఉండట్లా.
డబ్బులు వచ్చిన తర్వాత ఇక రాదు. చూడండి, పశువులు నాకే ఎక్కువ ఉండాలి అన్నిటికంటే. గొర్రె మేకల మందలు బహు విస్తారంగా సంపాదించుకుంటుని. నా కొరకు నేను వెండి బంగారములను రాజులు సంపాదించు సంపదను ఆయా దేశములలో దొరుకు సంపత్తును కూర్చుకొంటిని. నేను గాయకులను గాయకురాండ్రను మనుషులు ఇచ్చు సంపదలను సంపాదించుకొని బహుమంది ఉపపత్నులను ఉంచుకొంటిని. గాయకురాండ్రు బాగా పాడేవాళ్ళు, బాగా డ్యాన్సులు వేసేవాళ్ళు. ఈ రోజుల్లో డబ్బులు ఎక్కువైతే ఏం చేస్తారు? ఏ ఆలోచనలు వస్తాయి? మనకు సంపద తక్కువ అనుకోండి, రాబడి తక్కువ, ఏం చేస్తాం? ఇంట్లో బడ్జెట్ తగ్గట్టు ప్రవర్తిస్తాం. డబ్బులు ఎక్కువైపోతే ఇక ఇవన్నీ వస్తాయి ఆలోచనలు. బాగా పాడే వాళ్ళని తీసుకురండి, బాగా డ్యాన్సులు వేసే వాళ్ళని తీసుకురండి. వాళ్ళు ఊరినే చేస్తారా పనులు, డబ్బులు తీసుకుంటారా?
డబ్బులు
ఎంత ఆలోచనలు వస్తాయో చూడండి. ఒకటి కలిమి కలిగి విస్తరించుట జీవమునకు మూలం కాదు, ఇంకా తప్పిపోతారు, ఇంకా తప్పిపోతారు.
వారి జీవనం
డబ్బులు రావడం దీవెనకరం అనుకుంటారు చాలా మంది. దేవుడు ఒక వ్యక్తిని విడిచిపెట్టినప్పుడు కూడా డబ్బులు వస్తాయి బాగానే. ఎటువంటి ఆలోచన చేస్తున్నారు చూడండి. గాయకులు, గాయకురాండ్రు ఏంటి, ఇక ఏమేమి కావాలి, నేను ధనికుణ్ణి అనిపించుకుంటానికి ఏమేం చేయాలో అవన్నీ చేస్తారు. కాబట్టి మనుషులు ఇచ్చేయించు సంపదలను సంపాదించుకుని బహుమంది ఉపపత్నులు ఉంచుకుంటుని. ఏ సంపద కూడా ఉంది మళ్ళీ? భార్యతో పాటు ఉపపత్నులు. ఉపపత్నులకి ఖర్చులు ఉంటాయా ఉండవా?
ఉంటాయి.
భారీ ఖర్చులు ఇవన్నీ. ఎందుకని దేవుడు ఒక మనిషికి కలిమి కలిగేలాగా దీవిస్తే, వారు విస్తరిస్తే, వారి ఆలోచనలన్నీ ఏమైపోయినాయి?
పాడైపోయింది.
మారిపోయినాయి, మారిపోయినాయి. కొత్త కొత్తగా ఆలోచిస్తారు. అది సంపాదిద్దాం, ఇది సంపాదిద్దాం. నువ్వు ఏది సంపాదించినా ఏది చేసినా అది ఎక్కడ ఉంటుంది? భూమి మీదే ఉంటుంది. భూమి మీదే ఉంటాయి అవన్నీ, ఎక్కడికి వెళ్ళవు. కానీ నీతో పాటు పరలోకంలో వచ్చేవి మీరు చేసే నీతి క్రియలు, మీ యొక్క ప్రేమ, ఇవి మీతో పాటు వచ్చేవి. మీరు దేనికి రూపాయి ఖర్చు పెట్టినా అవి భూమి మీదే ఉంటాయి. నీతి క్రియలు మాత్రం మీతో పాటు వస్తాయి. కానీ చేసిన చెడు పనులు మాత్రము తీర్పులోనికి మాత్రం వస్తాయి, తీర్పులోకి వస్తాయి. అవి గుర్తు పెట్టుకోవాలి. నాకు 9వ వచనం, నాకు ముందు యెరూషలేమందున్న వారందరికంటే నేను ఘనుడనై అభివృద్ధి నొందితిని, నా జ్ఞానము నన్ను విడిచిపోలేదు. బాగా అభివృద్ధి చెందాడంట. ఏంటో ఆయన దృష్టిలో అభివృద్ధి అంటే ఇవే: ద్రాక్ష తోటలు నాటించటం, గాయకుల్ని గాయకురాండ్రు పిలిపించుకోవటం, భార్య పక్కన ఉపపత్తుల్ని అనేక మందిని ఏర్పాటు చేసుకుంటాం. డబ్బులుంటే ఏం చేస్తారు? వింత వింత ఆలోచనలు వస్తాయి. శరీరాన్ని సంతోష పెట్టుకోవటం, మత్తుగా ఉంచుకుంటాం, తాగటం. ఈ రోజుల్లో మత్తు ఉంచుకుంటానికి ఏమేమి ఉన్నాయి అవకాశాలు?
ఇంకా బాగా మత్తు రావాలంటే డ్రగ్స్ మీరు టీవీలో చూసే ఉంటారు. ఇంకా ఖరీదైనవి ఉన్నాయి. ఆ ఖరీదైనవి ఎవరు కొంటారు? బాగా కలిమి కలిగి విస్తరించిన వారు. చిచ్చి నేను ఆ వైన్ తాగటం ఏంటి, నేను ఇంకా ఖరీదైనది తీసుకోవాలి. ఏంటవి? డ్రగ్స్. స్థాయి పెరిగిపోతూ ఉంటుంది. ఇంకా తన శరీరాన్ని పాడు చేసుకుంటారు, దేవునికి కూడా దూరం అయిపోతారు. 10వ వచనం, నా కన్నులు ఆశించిన వాటిలో దేనిని అవి చూడకుండా నేను అభ్యంతరం చేయలేదు. కన్నులు ఏమైతే ఆశించినాయో అవేమీ కూడా అభ్యంతరం చెప్పలేకపోయాడంటే కారణము డబ్బులు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
ఎక్కువ.
ఇప్పుడు మన కన్నులకి ఏదో కావాలనిపిస్తుంది, అవి ఊరినే వస్తే డబ్బులు కావాలి. కన్నులు ఆశించిన ప్రతీది దక్కించుకున్నాడంట. బాగుపడే లక్షణాలేనా? కళ్ళు దురాశలకు లోనైనవి. అవి నెరవేర్చుకోవాలంటే చాలా డబ్బులు ఖర్చు పెట్టాలి. కానీ చాలా డబ్బులు ఉన్నాయి కదా, మరి ఉన్నప్పుడు పాడైపోతారా పాడైపోరా? ఏం చేశాడంట? అవి చూడకుండా నేను అభ్యంతరం చేయలే. అభ్యంతరం చేయలేదంటే ఏంటి? ఏది కోరుకుంటే అది చేసేసేవాడు అంతే. బాగా కలిమి కలిగి విస్తరించినప్పుడు మరి ఏం చేస్తాడు? మరియు నా హృదయము నా పనులన్నింటిని బట్టి సంతోషింపక, ఇంకా సంతోషం సరిపోయిందా? ఇంకా సంతృప్తి అయిందా? అవల అవల అవల, అస్సలు సంతృప్తి లేదు ఇంకా జీవితానికి. దురాశలకు అంతం ఉందా? దురాశలు కలుగుతానే ఉంటాయి. చాలు అని అనలేరు. దురాశ అంటేనే తృప్తి లేని చెడ్డ కోరిక అది. చూడండి, ఇంకా చాలలేదంట. పనులన్నిటిని బట్టి సంతోషింపగా సంతోషకరమైనది ఏదియు అనుభవించకుండా నేను నా హృదయమును నిర్బంధించలేదు. అది అనుభవించకుండా నేను నా హృదయమును నిర్బంధించలేదు. ప్రతీది కూడా అది నెరవేర్చుకుంటానికి ప్రయత్నించాడే కానీ హృదయాన్ని నిర్బంధించడానికి కానీ కళ్ళకు బుద్ధి కానీ చెప్పుకోవాలి. అలా ముందుకి కొనసాగుతూనే ఉన్నాడంట. ఇదే నా పనులన్నిటి వలన నాకు దొరికిన భాగ్యం. ఇదే ఏంటా పనులన్నిటి బట్టి కలిగిన భాగ్యం? డబ్బులను బట్టి కలిగిన కలిమిని బట్టి ఏమేం చేయగలడా అన్నీ చేశాడు. సంతృప్తిగా ఉందా? ఇంకా లేదు సంతృప్తి. ఎందుకుంటుంది? ఈరోజు నిద్రపోయలే, రేపు నిద్రపోకపోయినా పర్లేదు అనుకుంటారా? ఎప్పటికప్పుడే శరీరం. వీటన్నిటిని బట్టి సంతోషం అయితే తృప్తి అనేది లేదు. అప్పుడు 11వ వచనం, అప్పుడు నేను చేసిన పనులన్నీ నా కొరకై నేను పడిన ప్రయాసమంతయు నేను నిదానించి వివేచింపగా అవన్నీ వ్యర్థమైనవి గాను ఒకడు గాలికి ప్రయాసపడి నట్టుగాను అగుపడెను. అది సూర్యుని కింద లాభకరమైనది ఏదీ లేనట్టు నాకు కనబడెను. ఇన్ని చేసిన వ్యక్తికి ఇది కూడా లాభకరంగా ఏమీ అనిపించలేదంట. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు కలిమి కలిగి విస్తరిస్తే ఇక్కడ ఈ వ్యక్తి చేసిన వాటికంటే ఎక్కువగా ఏం చేయగలరో చెప్పండి.
కంటికి కావలసింది నెరవేర్చుకునేవాడంట. తాను అనుభవించాలనుకుంటే అనుభవించేవాడంట. ద్రాక్ష తోటలు, పొలాలు కొన్నాడు, నాటించాడు, చెరువులు నాటాడు, అలాగే వనాలు, శృంగార వనాలని చేయించాడంట. తాను ఏమేం చేయగలడో అన్నీ చేయించాడంట. ఇంకా డబ్బున్న వాళ్ళు ఇంకేం చేస్తారు? డైమండ్స్, వెండి బంగారాలు అన్నీ చేయించుకుంటారుగా. ఏమేం చేయగలరో అన్నీ చేశాడు. అయినను చివరికి ఏం చెప్పాడు? సంతృప్తి లేదు, సూర్యుని కింద లాభకరమైనది ఏమీ లేదు, అంత వ్యర్థం.
వ్యర్థమని
ఇప్పుడు మీరు చెప్పండి, ఇటువంటి వ్యక్తులు ఇలాంటి విస్తారమైన పనులు పెట్టుకొని తమ జీవితాన్ని ఎలా ముగించుకుంటారు? అందుకే ఏం చెప్పాను? కలిమి కలిగి విస్తరించుట జీవమునకు మూలము కాదు.
జీవమునకు మూలం కాదు.
జీవమునకు మూలం కాదు. కాబట్టి మనం దాసులుగా ఉంటే దేవునికి ఉండాలి, ధనానికి దాసులుగా ఉండవద్దు. ధనము మన యొక్క స్వభావాన్ని మార్చేస్తుంది, మన మాట తీరును మార్చేస్తుంది.